Hi friends, welcome to SVSA. ఇప్పుడు ఒక చక్కని మోటివేషనల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఆ కథ ఏంటంటే, ఒకసారి రెండు కప్పలు ఉంటాయి. ఆ రెండు కప్పలు సరదాగా అలా ఆడుకుంటూ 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 ఒక ఇంట్లోకి వెళ్ళిపోతాయి. ఇక ఆ ఇంట్లో ఒక పెద్ద కుండ ఉంటుంది. ఆ కుండలో అడుగున మజ్జిగ ఉంటాయి. అయితే ఇవి ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ కుండ చుట్టూతా వెళ్ళిపోయి అక్కడక్కడ ఆడుకుంటూ దాని అంచమ్మట అటు ఇటు దూక్కుంటా దూక్కుంటా పొరపాటున అవి రెండు కూడా జారి ఆ కుండలో ఉన్న మజ్జిగలో పడిపోతాయి. ఇక అవి బయటికి రావడానికి ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. పదే పదే బయటికి గెంతటానికి ప్రయత్నించినప్పటికీ కూడా ఆ కుండ అంచులు జారుడుగా ఉండటం వల్ల అవి మళ్ళీ మళ్ళీ జారి లోపలికి పడిపోతూ ఉంటాయి. ఇక అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. కానీ ప్రతి ప్రయత్నము కూడా విఫలమైపోతూనే ఉంటుంది. మొదటి కప్ప విపరీతంగా ప్రయత్నం చేస్తుంది. చేసి చేసి జారిపోయి దుంకటం, ఆ అంచుకి పట్టుకోవటం, అది జారిపోయి మళ్ళీ లోపల మజ్జిగలో పడిపోవటం. ఇట్లా విపరీతమైన వేగవంతమైన ప్రయత్నాలు చేసి చేసి అది అలిసిపోయి ఇక అదొక నిర్ణయం తీసుకుంటుంది అనమాట. ఇక నేను ఇక్కడ మేము ఈ మజ్జిగలో ఇరుక్కుపోయాము, ఇక ఎంత ప్రయత్నించినా కూడా మేము బయటపడటం అనేది అసంభవం అని చెప్పి అది డిసైడ్ చేసుకుని, ఇక్కడేమో మజ్జిగ ఉంది, మమ్మల్ని కాపాడటానికి చుట్టుపక్కల ఎవరూ లేరు, కాబట్టి మేమిద్దరం చచ్చిపోవాల్సిందే అని చెప్పేసి ఇక ఎలాగో ఈ ప్రయత్నాలన్నీ వృధా అని చెప్పేసి అది ప్రయత్నం చేయడం మానేసి అలా ఉండిపోయిద్ది. అది మజ్జిగలో మునిగిపోయి అక్కడే తన ప్రాణాన్ని కోల్పోతుంది. ఇక రెండో కప్ప దాన్ని చూస్తుంది, ఇది ప్రయత్నం చేస్తానే ఉంటుంది, ఇది అలసిపోతానే ఉంటుంది. కానీ ఇది మాత్రం ఒక నిర్ణయం తీసుకుంటుంది. నేను చిట్ట చివరి క్షణం వరకు, చివరి శ్వాస వరకు నేను ప్రయత్నాన్ని మాత్రం కొనసాగిస్తూనే ఉంటాను. నేను బతకొచ్చు లేదా చావచ్చు, కానీ చిట్ట చివరి క్షణం వరకు మాత్రం నా ప్రయత్నాన్ని మాత్రం నేను ఆపను అని చెప్పి అలాగే కొట్టుకుంటా అలాగే దానికి ఉన్న అలసట ఉన్నప్పటికీ కూడా, అది అలసిపోయినప్పటికీ కూడా ప్రయత్నం మాత్రం ఆపకుండా అలా కొడుతూ ఉంటుంది, కడుతూ ఉంటుంది, దూకుతూ ఉంటుంది, అటు ఇటు ఈత కొడుతూ ఉంటుంది. అది కాళ్ళతో అలా కొట్టుతూ కొడుతూ కొడుతూ ఉండటం వల్ల ఆ మజ్జిగంతా కూడా చిలికినట్టయి మెల్లగా ఆ మజ్జిగ గట్టిపడి వెన్నపూస తయారైద్ది. ఇక వెన్నపూస తయారవ్వగానే దానికి బయటికి ఎగరటానికి ఆధారం దొరికిద్ది. వెంటనే అది వెన్నపూస మీదకి ఎక్కి ఒక్క ఉదుటిన దూకి అది కుండ బయటకు వచ్చేసి తన ప్రాణాలని కాపాడుకుంటుంది అనమాట. అది ఫ్రెండ్స్, ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి జీవితంలో ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు, ఒక కష్టం తర్వాత ఒక సుఖం, ఒక సుఖం తర్వాత ఒక కష్టం. కానీ కొంతమంది అంటారు నా జీవితంలో అన్ని కష్టాలే ఉన్నాయంటారు. విపరీతమైన ఒక్కొక్కసారి ఎలాంటిది ఉంటుందంటే ఏ విధమైన దారి దొరకదనమాట. ఏ దారి దొరకని సంక్లిష్ట పరిస్థితుల్లో వాళ్ళు ఇక వేరే మార్గమే లేదని చెప్పి తమ జీవితాల్ని అంతం చేసుకోవడానికి కూడా వెనకాడరనమాట. అలాంటి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం ఈ కథ నుంచి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎలాంటి కష్టమైన క్లిష్టమైన పరిస్థితి ఏర్పడినప్పటికీ కూడా మన ప్రయత్నాన్ని మాత్రం మనం కొనసాగిస్తూనే ఉండాలి. చిట్ట చివరి క్షణం వరకు మనం ప్రయత్నం కొనసాగిస్తూ ఉంటే దారులు ఏదో ఒక రూపంలో మనకి ఓపెన్ అవుతాయి. మనం ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి చిట్ట చివరి వరకు ఆశని మాత్రం కోల్పోకూడదు, ప్రయత్నాన్ని వదలకూడదు. అదండి ఈ కథలోని నీతి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.